సంస్కృతి సంప్రదాయాల విషయానికి వస్తే అన్ని జాతులు ఒకవైపు ఉంటే ఆదివాసీ గిరిజన తెగలు ఒకవైపుగా ఉంటాయి. అయితే మిగతా జాతుల నుంచి వాటిని ప్రత్యేకంగా ఉంచేదే వారి అస్తిత్వం, వారి జాతి, వారి సంస్కృతి. అయితే ఆ ఆ సంస్కృతి ఏదైతే ఉందో పట్టణవాసులకు తెలియకపోవడంతో గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నెహ్రూ సెంటినరీ మ్యూజియంని ఏర్పాటు చేశాయి. అయితే దాంట్లో భాగంగానే ఇక్కడ గిరిజన గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందనేది మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. అయితే ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు మనము చూద్దాం రండి. రెండు వేల మూడులో ప్రారంభమైనటువంటి ఈ మ్యూజియం రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అట్లాగే తెలంగాణకు సంబంధించినటువంటి తెగలను ప్రదర్శించింది ఇక్కడ. అయితే అందులో రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డెబ్బై శాతం, తెలంగాణకు సంబంధించినటువంటి తెగలకు సంబంధించి ముప్పై శాతంగా ప్ర ప్రదర్శిస్తుండేది. అయితే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో కేంద్రానికి లేఖ రాసి దీన్ని మొత్తంగా ముప్పై రెండు తెగలకు సంబంధించి అప్పుడు ప్రదర్శనలు ఉండేవి. అయితే వీటిని పూర్తిగా తెలంగాణలో ఉండేటువంటి ఈ తెగలు ఏవైతే ఉన్నాయో వాటినే ప్రదర్శించేందుకు దానికి సంబంధించిన నిధులు కూడా కావాలని చెప్పి కేంద్రానికి లేఖ రాసి అక్కడి నుంచి నిధులు సమకూర్చుకున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ పది ఆ తెగలను అయితే ఇక్కడ ప్రదర్శితం చేస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా నాలుగు పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని నాలుగు ఉన్నాయి. ఇవి ఏవైతే ఆదిమ గిరిజన తెగలు అంటారు వీటిని. అయితే ఈ నాలుగు తెగలు ఏవైతే ఉన్నాయో కోలం, తోటి, కొండారెడ్డి, అట్లాగే చెంచు, ఈ నాలుగుకి సంబంధించినటువంటి విజువల్స్ ఇప్పుడు మనం చూడొచ్చు. ఇక్కడ ఈ నాలుగిటికి సంబంధించి వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ ఇల్లు ఎట్లా ఉంటుంది, వాళ్ళ నివాస స్థావరాలకు సంబంధించి వాళ్ళు చేసే ప్రధాన వృత్తులకు సంబంధించి కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నవి కోలం అయితే ఉంది. వీళ్ళు గోదావరి తీరంలో ఉండేటువంటి ఆదిలాబాద్ జిల్లాలో గోదావరి తీరంలో ఉండేటువంటి అడవుల వెంట ఉంటారు. అయితే రెండు వేల పదకొండు ప్రకారం వీళ్ళ జనాభా లెక్కలు నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఐదు మంది ఉన్నారు. వీళ్ళు కోలామి భాష మాట్లాడతారు. ఇందులో ఫార్టీ పర్సెంట్ అట్లా అక్షరాస్యులుగా ఉన్నారు. వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు వ్యవసాయము, గృహ అవసరాలకు సమయ సంప్రదాయమైన వెదురు సామాగ్రిని తయారు చేస్తూ ఉంటారు. అట్లాగే వీళ్ళు దం దండారి నృత్యంతో పాటు వెదురు హస్తకళలు చేయడంలో వీళ్ళు సిద్ధహస్తులుగా ఉంటారు. అట్లే వీళ్ళు పండుగలు ఏవైతే ఉంటాయో వీళ్ళు దండారి ఉత్సవాలు చేస్తుంటారు. అట్లాగే మళ్ళీ కొమరం సూరు అనే వ్యక్తి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి కొమరం సూరుకు ప్రతిబింబంగా ఉంది. వీళ్ళు కొలామి జాతికి చెందినవారు. ఈ కొమరం సూరు ఎవరైతే ఉన్నారో కొమరం భీమ్కి ఉన్నటువంటి ప్రధాన అనుచరుల్లో ఈయన కూడా ఒకరు. మొత్తంగా వీళ్ళని చూసినట్టయితే వీళ్ళ స్థావరాలు కానీ అక్కడ వాళ్ళ వాళ్ళ నివాస నివాసం కానీ అట్లే వాళ్ళు ఉపయోగించినటువంటి వాళ్ళ ఆయుధాలని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అట్లాగే దీని పక్కన చూస్తే కనుక ఇక్కడ తోటి అనే ఆ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు కనిపిస్తున్నారు. అయితే ఈ తోటి ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు ప్రధానంగా సంగీతానికి సంబంధించినటువంటి అవి చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ తోటికి సంబంధించి ఆ వెడ్మ రాము కొమరం భీమ్కి సంబంధించినటువంటి ప్రధాన అనుచరుల్లో ఆయన కూడా ఒకరు. వీళ్ళు కూడా మునుపటి ఆదిలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గోదావరి నదీ తీరం వెంట ఉంటారు. గోండి భాష మాట్లాడతారు. వీళ్ళు అక్షరాస్యులు, ఇందులో అరవై ఆరు పాయింట్ రెండు ఏడు శాతం అక్షరాస్యులుగా ఉన్నట్టు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు అయితే చెప్తున్నాయి. వీళ్ళు కాలానుగుణంగా వ్యవసాయం చేస్తుంటారు. అట్లాగే సంస్కృతి కళల గురించి చూసినట్టయితే గోండులు పాటలు పాడడం, పురాణ కథా గానాలు చేయడము, అట్లాగే ముఖ్యంగా వీళ్ళకు పచ్చబొట్లు అనేవి పచ్చబొట్లు వేయడంలో వీళ్ళు నిష్ణాతులుగా ఉన్నారు. వీళ్ళు గోండివారి జాతరలు, పండుగలు, ఈ వెడ్ వెడ్మ రాము అనే వ్యక్తి ఎవరైతే కనిపిస్తున్నారో ఆయన పేరు వెడ్మ రాము. ఆయన ఉత్సవం, ఆయన వర్ధంతి, జయంతి ఉత్సవాలు అయితే ఘనంగా చేస్తుంటారు. వీళ్ళు కూడా సేమ్ ఈ వెదురుకు సంబంధించినటువంటి ఆ గుడిసెలు వేసుకొని అందులోనే నివసిస్తే నివసించేటువంటి ప్రజలుగా కూడా వీళ్ళని చూడొచ్చు. అట్లాగే మనము పక్కన చూడొచ్చు కొండారెడ్డి. ఈ కొండారెడ్డి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా సేమ్ ఇటు ఆ తాటాకులు వంటి వాటితో తడకలకి మట్టి పూసి వీళ్ళ గుడిసె నిర్మాణం అయితే చేసుకున్నట్టు కనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళు కొండారెడ్లు ఎవరైతే ఉన్నారో ఇటు ఆదిలాబాద్ జిల్లా కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి నది దక్షిణ తీరాన విస్తరించినటువంటి అడవుల్లో అయితే వీళ్ళు ఉంటారు. వీళ్ళు దాదాపుగా రెండు వేల ఆ రెండు వేల మంది జనాభాగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. వీళ్ళు తెలుగులో మాట్లాడతారు. దాదాపుగా ఈ వీళ్ళ ఈ రెండు వేల మంది జనాభాలో యాభై ఐదు శాతం మంది అక్షరాస్యులుగా కూడా ఉన్నట్టుగా చెప్తుంది. అయితే వీళ్ళు వెదురుతో చేసిన బుట్టలు, ఇతర గృహోపకరణాలు వీళ్ళు చేస్తుంటారు. వీళ్ళ ముత్యాలమ్మ, భూమిదేవి, గంగమ్మ, ఇతర దేవతలను కూడా వీళ్ళు పండు పూజిస్తుంటారు. మామిడి కొత్త పండుగ అనేటువంటి వీళ్ళు చేస్తుంటారు. సో ఇదంతా చూసినట్టయితే వీళ్ళు కొండారెడ్డి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొండారెడ్డితో పాటు చెంచు వీళ్ళు వేటలో కూడా అద్భుతంగా వేటాడగలగ వేటాడగలుగుతారు. అది ఇక్కడ మనం చూడొచ్చు, ఒక వ్యక్తి వేటాడిన తర్వాత ఒక పందిని తీసుకొని వస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. అయితే దీంతో పాటు వీళ్ళు తేనె సేకరించడంలో కూడా సిద్ధహస్తులుగా కూడా చెప్పొచ్చు. ఇది కొండారెడ్డి వాళ్ళకు సంబంధించినటువంటి ఆవాసము. వీళ్ళు ఇక్కడ చిన్నగా గుడిసె వేసుకొని దానిపైన తాటాకులకు సంబంధించి ఇటువంటివి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పక్కన చూడొచ్చు చెంచులు తేనె సేకరణ. ఇక్కడ ఒక గుట్ట ఉంది, జలపాతం, ఇవన్నీ కూడా అద్భుతంగా చూపించిన, అంటే న్యాచురల్గా ఎట్లా ఉంటుందో అట్లాగే చూపిస్తున్నటువంటిది అయితే కనిపిస్తుంది. ఇక్కడ చిన్న కింద కొన్ని ఆవాసాలు, అట్లాగే అడవి ప్రాంతాన్ని చూపించడము, అట్లాగే కొండల్ని చూపించడము, అక్కడ ఒక వ్యక్తిని చూడొచ్చు మనం. అక్కడ తేనె సేకరించే విధానంలో చూడొచ్చు.
ఆ వ్యక్తి ఎలా అంటే ఒక చెట్టుకి మన సినిమా బాహుబలి సినిమాలో ఒక ఒక వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఒక ఒక చెట్టుకి తాడు కట్టి కిందికి వచ్చి తర్వాత దానితో ఆ తేనె చెట్టు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి దాన్ని ఎట్లా తీస్తున్నారు అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. అయితే మొత్తంగా చూస్తే ఇటు ఈ గిరిజన ఆవాసానికి సంబంధించి అట్లాగే గిరిజన సంస్కృతులకు సంబంధించి వాళ్ళ జీవన విధానము, వాళ్ళు నివసించే ఆ ప్రాంతాలు ఎలా ఉంటాయో మాత్రం ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. అట్లాగే ఇటు చెంచులు, ఈ చెంచులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాగర్ కర్నూలు నల్లమల్ల అడవిలో ఎక్కువగా ఉంటారు. నాగర్ కర్నూలు జిల్లాతో పాటు నల్గొండ జిల్లాలో కొంత భాగంలో ఉన్నారు వీళ్ళు. కృష్ణానది ఒడ్డున వీళ్ళు ఉంటారు. వీళ్ళ అక్షరాస్యత తెలుగు, వీళ్ళ మాతృభాష తెలుగుగా ఉంది. అక్షరాస్యత వీళ్ళ జనాభాలో దాదాపుగా పదహారు వేల పదిహేడు వేల మందిగా ఉన్నారు. అయితే వీళ్ళు వీళ్ళ సంస్కృతి కళల గురించి చూసినట్టయితే చెంచు నృత్యం, పులివేషం లాంటి ఆటలు అయితే ఆడుతుంటారు. మతాచారం ప్రకారం వీళ్ళు మల్లన్న స్వామిని, నరసింహస్వామిని, చెంచు లక్ష్మిని వాళ్ళని పూజిస్తుంటారు. ఔరాపూర్ జాతర, సలేశ్వరం జాతర, లొద్దిమల్లన్న జాతరలో వీళ్ళ ప్రత్యేకతను అయితే చాటుకుంటారు. అట్లాగే ఇంకొకటి చూడొచ్చు, ప్రతి అంటే ఈ నాలుగు తెగలకు కాకుండా మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినటువంటి పది తెగలకు సంబంధించి వాళ్ళకు పూర్తిగా ఈ మ్యూజియంలో ఏవైతే ఉన్నాయో మ్యూజియంలో వచ్చే వాళ్ళకి క్లియర్గా అంటే వాళ్ళ చెంచు కానీ మిగతా కులాల మిగతా తెగలకు సంబంధించి పూర్తిగా అంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా ఇక్కడ డిజిటల్ విధానంలో వీళ్ళకి సంబంధించి వీళ్ళ పూర్తి విషయాల్ని కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా వాళ్ళకి సంబంధించి విజువలైజ్తో ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎటువంటి పండుగలు చేస్తారు, ఎటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు పూజించే దేవతలు ఎవరు, వాళ్ళ ప్రధాన వృత్తి ఏంటి అనే విషయాల్ని ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ డిజిటల్ రూపంలో అయితే తెరపైకి తీసుకొచ్చారు. రైట్, ఆ మ్యూజియంలోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇక్కడ నాయక్ పోడ్లకు సంబంధించినటువంటి వాళ్ళు కొలిచే దేవతలకు సంబంధించినటువంటి ఈ మాస్కులను కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అందులో భాగంగా మనం చూసినట్టయితే నాయక్ పోడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గోండుకు కొద్దిగా దగ్గరగా ఉండేటువంటి జాతి. అయితే ఈ నాయక్ పోడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ దేవుల్ని కొలుస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి మాస్కుల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఇందులో భాగంగా చూసినట్టయితే ముఖ్యంగా ఈ నాయక్ పోడులు శ్రీకృష్ణుడితో సహా పంచపాండవుల్ని కొలుస్తుంటారు. అయితే ఈ శ్రీ వీళ్ళు నాయక్ పోడులు తమను తాము ఎలా భావిస్తారంటే భీముడికి హిడింబికి కలిగినటువంటి సంతానం తాలూకు వారసులుగా వీళ్ళని వీళ్ళు భావిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూడొచ్చు మనము ఆ కిట్టుమూర్తి అంటే కృష్ణుడికి సంబంధించినటువంటి ఆ మాస్క్ని కూడా చూడొచ్చు. తర్వాత లక్ష్మీదేవర మాస్క్, ఆ మాస్క్ ఏదైతే ఆ శిరస్సు ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ప్రతిబింబాలను ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అట్లా సింగబోయడు, దాని తర్వాత ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు మనం పూర్తిగా ఈ పైన మూడు కింద రెండు ఈ పంచపాండవులకు సంబంధించినటువంటి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులకు సంబంధించినటువంటి ఈ ఈ మాస్కులను అయితే ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. వాటితో పాటు ఇక్కడ మరి మరి ఇటు ఇటువైపు నల్గొండ రాకసి, ఎర్రగొండ రాకసి, పందిరాజు, గుర్రపోతు, ఈ వీటికి సంబంధించినటువంటి మాస్కులను ఇక్కడ చూపిస్తున్నారు. అయితే ఈ నాయక్ పోడ్లకు సంబంధించినటువంటి ఫస్ట్ స్టార్టింగ్ మాత్రం నాయక్ పోడ్లకు సంబంధించినటువంటి వాటితో ఇక్కడ ఏర్పాటైతే చేయడం జరిగింది. రైట్ మ్యూజియంలోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ చూస్తే రెండు విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో ఒకటి సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారా ప్రజల ఆరాధ్య దైవం, అట్లాగే ఇంకొకటి కొమరం భీమ్. ఈ బంజారా సే బంజారా ప్రజల ఆరాధ్య దైవం సేవాలాల్ ఎవరైతే ఉన్నారో ఆయన బంజారాలకు సంబంధించి అందరూ ఒకచోట ఉండాలి, ఒక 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 ప్రాంతంలో నివసించాలి, దానివల్ల మనం అందరం ఐకమత్యంగా ఉండగలుగుతామని చెప్పి అటువంటి బోధనలు చేశారు. అట్లాగే ఈ వెజిటేరియన్ ఫుడ్ను తినాలని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఈ ఇటువంటి అంటే అందరూ కలిసిమెలిసి ఉండాలనే నేపథ్యంలో ఆయన చెప్పిన ఉద్దేశాన్ని ఆ వాళ్ళ బంజారాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన ఆరాధ్య దైవంగా ఇప్పటికి కూడా భావిస్తుంటారు. అట్లాగే అటు కొమరం భీం గోండు బెబ్బులి అని చెప్పి కూడా చెప్తుంటారు. నిజాం నిరంకుశ పాలనకు అట్లాగే దోపిడీ వ్యవస్థకు ఆయన వ్యతిరేకంగా పోరాటం చేశారు. జల్ జంగల్ జమీన్ అనే నిదా నినాదంతో ఆయన చేసినటువంటి పోరాటం, నిజాంకి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటం ఆయన్ని ఒక గొప్ప వీరుడిగా తీర్చిదిద్దింది. అందులో భాగంగానే అందరినీ ఏకం చేయడము, అట్లాగే ఆయన పోరాటం ఈ గిరిజనులకు కానీ అట్లాగే మిగతా వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.